హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేసే recipe chicken sweet corn soup, oil లేకుండా. స్టవ్ వెలిగించుకుని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకో. నేను ఇద్దరు మనుషులు సరిపడా చేస్తున్నాను. చిన్న చిన్న పీసులు తరిగి వేసుకున్నవి ఇందులో వేసుకో, ఇలా కలపాలి. ఇందులో కొంచెం స్వీట్ కార్న్, ఒక గుప్పుడు స్వీట్ కార్న్. ఇది బాగా ఉడకాలి. ఈ రెండు కలిపి బాగా ఉడకాలి. ఇందులో కొంచెం స్వీట్ కార్న్ వేసుకున్నాం కదా, ఉడికినప్పుడు కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఒక గుప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి థిక్నెస్ కోసం. సూప్ మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ చూద్దాం ఉడికిందా లేదా. చూడండి ఉడికింది. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ స్వీట్ కార్న్ పేస్ట్ కూడా ఇందులో వేసుకుందాం. ఇది ఇలా కడుక్కొని కొంచెం నీళ్ళు ఇలా వేసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో ఉంది కదా, అది వేస్ట్ అయిపోతుంది. మొత్తం ఇవన్నీ కలిపి ఉడకాలి. ఇంకా చూడండి రెండు ఉడుకుతున్నాయి కదా. అప్పుడు మళ్ళీ చికెన్ మసాలా చూద్దాం ఉడికిందో లేదా. మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోతే ఇప్పుడు మనం ఇలా ఉడికాక ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అర చెంచా మిరియాల పొడి, ఒక చెంచా సోయా సాస్. మనం ఇందులో ఆయిల్ వేయలేదు, వెల్లుల్లి వేయలేదు, అల్లం వేయలేదు, ఏం వేయలేదు, ఉల్లిపాయ వేయలేదు, ఏం వేయలేదు. నేను only chicken sweet corn sauce. Thickness కోసం ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి, ఇందులో వాటర్ కలిపి బబుల్స్ లేకుండా కలపాలి. మన థిక్నెస్ ఎంత కావాలో దాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఉడికాక ఇప్పుడే కదా మనం మొక్కజొన్న పిండి వేసుకున్నాం కదండి, కొంచెం థిక్ వచ్చింది. Yummy yummy chicken sweet corn soup ready. సరిపోతుందండి చిక్కదనం. ఇంకా చిక్కగా ఉన్నా బాగోదు, ఇంకా పలచగున్నా బాగోదు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
వేసుకుంటే ఇందులో మనం ఎగ్ వైట్ వేసుకోవచ్చండి, కానీ నేను వేయలేదు. లాస్ట్ని ఎగ్ వైట్ వేసుకుని కలుపుకుంటే తీగ తీగలా వస్తుంది. Yummy yummy tasty tasty chicken corn soup ready. మీరు ట్రై చేసి చూడండి. వేడి వేడి సూప్ తర్వాత చలికాలంలో ఉంటుంది, బాగుంటుంది. వర్షాకాలంలో కూడా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.